హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది నన్ను అయితే ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. అంటే ఏ వీడియో పెట్టినా ఒకటి రెండు క్వశ్చన్స్ మాత్రం నన్ను ఆసరా పెన్షన్స్ గురించి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అని చెప్పేసి అని సిస్టర్ చెప్పండి అని అడుగుతున్నారండి. అంటే మనకి వీడియోలు చూస్తూ కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తుంటారు కానీ సబ్స్క్రైబర్లు అంటే కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే కొంతమంది డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళ కోసమని వీడియో చేస్తున్నానండి. అంతేకాదు కొత్త రేషన్ కార్డుల మీద ఒక అప్డేట్ అయితే ఉంది. ఆ రేషన్ కార్డులు అనేది మార్పులు అయితే జరుగుతున్నాయండి. పాత రేషన్ కార్డులన్నీ కూడా తీసివేసి కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కొత్తగా మళ్ళీ కార్డులు అయితే ప్రింట్ చేస్తున్నారు. అంటే ఇదివరకు మనకి ఫ్యామిలీలో హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటో ఉండేది. దాని తర్వాత వీళ్ళైతే మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫోటోలు కార్డులు ఉండేటట్టు ప్రింట్ చేసి ఇస్తారంటండి. ఈ ప్రక్రియ అంతా కూడా మనకి జూలై నెలలో స్టార్ట్ చేస్తారంట. పాత వాళ్ళకి కావచ్చు, ప్లస్ కొత్త వాళ్ళకి కావచ్చు. ఇక అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మాత్రమే నడుస్తాయంటండి. పాత రేషన్ కార్డులు అయితే తీసేస్తారంట. కొత్త గవర్నమెంట్ కాబట్టి కొత్త కార్డులు ఇస్తారంటండి. ఇకపోతే ఆసరా పెన్షన్స్ అండి, మనకి మే నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా మరొక వారం రోజుల్లో మన మనకి పేమెంట్ అయితే రిలీజ్ అయిపోతుందండి. ఫస్ట్ తారీఖు రోజు అప్డేట్ అయ్యి మనకి రెండు మూడు తారీఖుల నుంచి మనకి అకౌంట్లో పడతాయంట. అంటే అప్డేట్ అయిన వెంటనే స్టార్ట్ చేసేస్తారంట. అది కూడా మనకి పదో తారీఖు లోపలే అన్ని జిల్లాలు కంప్లీట్ చేసేసి, పోయినసారి పదో తారీఖు అన్నారు కదండి, పది కూడా కాలేదు, మనకి ఆరు ఏడు తారీఖుల్లోనే మనకి అకౌంట్లో పడిపోయినాయి. ఈ లోపలే కంప్లీట్ అయిపోయినాయి. కాబట్టి మనకి ఈసారి కూడా సేమ్ అలాగనే ఫస్ట్ తారీఖు రోజు అప్డేట్ అయిపోయి మనకి రెండు మూడు తారీఖుల నుంచి అయితే మనకి అకౌంట్లో అయితే పడిపోతాయండి. ఆసరా పెన్షన్స్ ఒకటే కాదండి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆర్టీసీ డ్రైవర్లు కావచ్చు, ఇంకా ఎనీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరికైనా సరే కావచ్చండి. మనకి ఫస్ట్ తారీఖు రోజునే జీతాలన్నీ కూడా అప్డేట్ అయిపోయి మనకి రెండు మూడు తారీఖుల నుంచే పడిపోతాయి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.